ఇప్పటి వరకు ఉన్న లెక్కల ప్రకారం పవన్ kalyan OG, Balakrishna అఖండ తాండవం ఒకే రోజు రిలీజ్ కావచ్చని అంచనాలు ఉన్నాయి. ఈ రెండు సినిమా యూనిట్లు అదే విషయాన్ని ఖరారు చేస్తూ ప్రమోషనల్ కంటెంట్ విడుదల చేస్తున్నాయి. ఈ సినిమాలు బాక్సాఫీస్ దగ్గర పోటీ పడితే థియేటర్ల విషయంలో బిగ్ క్లాష్ తప్పదు. అయితే ఈ రెండు చిత్రాలు పోటీ పడడం దాదాపుగా అది అసాధ్యమనే వాదన వినిపిస్తుంది. ఎందుకంటే Akhanda 2 సినిమా మొత్తం సీజీ వర్క్ చుట్టూ తిరుగుతుంది. విఎఫ్ఎక్స్ వర్క్ ఇప్పటికీ చాలా పెండింగ్గా ఉంది. కాబట్టి సెప్టెంబర్ 25 తేదీన వచ్చే అవకాశాలు చాలా తక్కువగానే ఉన్నాయని అంటున్నారు. ఈ నేపథ్యంలో సెప్టెంబర్ కాకుండా డిసెంబర్లో Akhanda 2 రిలీజ్ చేసే ఆలోచనలో ఉన్నారట మేకర్స్. అఖండ మొదటి భాగం డిసెంబర్ 2, 2021లో రిలీజ్ అయ్యింది. ఇప్పుడు ఆ రెండవ భాగం డిసెంబర్ 4, 2025న రిలీజ్ చేసేలా ప్లాన్ చేస్తున్నారట. ఒకవేళ ఇదే నిజమైతే డిసెంబర్లో ప్రభాస్తో బాలయ్యకు పోటీ తప్పదు. ప్రభాస్ నటిస్తున్న రాజాసాబ్ సినిమాను డిసెంబర్ 5న రిలీజ్ చేస్తున్నట్లు ఇటీవలే ప్రకటించారు. ఇప్పుడు అఖండ తాండవం రాజాసాబ్తో సై అంటున్నట్లుగా చెప్తున్నారు. కానీ అది ఎంతవరకు వర్కౌట్ అవుతుందని చెప్పలేని పరిస్థితి. ఒకవేళ అఖండ వర్క్ పూర్తయితే సెప్టెంబర్ డేట్ వదిలేస్తారా అనేది అనుమానమే. కాబట్టి Akhanda 2 రిలీజ్ ఎప్పుడనేది మేకర్స్ నుంచి మరోసారి ఒఫీషియల్ కన్ఫర్మేషన్ వచ్చే వరకు వెయిట్ చేయాల్సిందే.